కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం జరిగిన ఆగస్టు 9న జరిగిన ఈ మరణం అత్యంత ప్రజాదరణ పొందింది. అంటే ఎంతో ప్రేమని సంపాదించుకున్నది. ఒక ఇన్సిడెంట్ ఇంత మంచి హృదయాలని, ఇంతమంది హృదయాలని రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ని, ప్రజలని, అందరి హృదయాలను కదిలించి వేసింది ఏంటంటే ఆ మరణం ఎంతో మందికి యొక్క స్ఫూర్తి కాదు, ఆ యొక్క ప్రేమను పొంది, అందరి ప్రేమని పొంది స్వర్గస్థులయ్యి వీరమరణం పొందినట్లుగా మేము భావిస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్లో మరణించిన తర్వాత కొన్ని విషయాలు మాకు తెలిసాయి. ఎంతో డిసిప్లిన్ కలిగిన వ్యక్తి, వర్క్లో పనిలో ఎంతో నిజాయితీ చూపెట్టే వ్యక్తి, ఎంతో క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఈయన మరణించడం వలన మా డిపార్ట్మెంట్ కూడా ఒక ప్రముఖమైన కానిస్టేబుల్ అనే కాకుండా ఒక ప్రముఖమైన వ్యక్తిని మా ఏఆర్ డిపార్ట్మెంట్ కోల్పోయిందని మా ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాధపడి వాళ్ళకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా వారిని స్మరించుకోవడం మన యొక్క బాధ్యత. అందుకనే నేను ఇక్కడికి వచ్చి వారి గురించి సంస్కరణ సభ అనగానే నేను ఇక్కడికి హాజరై వారి గురించి గుర్తు చేసుకోవడం మన యొక్క బాధ్యతగా భావించి ఈ కార్యక్రమానికి హాజరైనాను. వారు నన్ను గుర్తుపెట్టుకొని కార్యక్రమానికి పిలిచినందుకు పేరు పేరున వాళ్ళ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ మరణానికి కుంగిపోకుండా ఇంతమంది సపోర్ట్ వాళ్ళకు ఉందన్న ధైర్యంతో ఆ పిల్లలు వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఇంకా కూడా వారికి ఏ సపోర్ట్ కావాలన్నా డిపార్ట్మెంటు, మా ఎస్పీ గారు సపోర్టు వాళ్ళకి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
సభకు నమస్కారం. ఈరోజు మా ఆయన గారి సంస్మరణ దినం జరుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మరి తమ్ముడు, మిత్రుడు శ్రీ ఉరుముల కిరణ్ కుమార్ గారు గత ఆగస్టు నెల 9వ తారీఖున మరి ప్రమాదవశాత్తు మరి వాళ్ళ భార్యను తీసుకొని స్కూల్కి వదిలిపెట్టడానికి పోతూ యాక్సిడెంట్ వల్ల అకాల మరణం పొంది ఉంటున్నారు. మరి వారిని స్మరించుకోవాలని చెప్పి అప్పటి నుంచి మేము ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ క్యాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అనుకుంటున్నాం. కానీ మరి ఎందుకంటే దాదాపు యాక్సిడెంట్ జరిగిన తర్వాత వారి సతీమణి ఉరుముల అనితా కిరణ్ గారు మరి కోమాలో మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నందువల్ల ఈ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయాం.
ఏదేమైనప్పటికీ ఈరోజు ఆ యొక్క సంస్మరణ సభను స్నేహితులు మరియు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ క్యాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని మరి కుటుంబ సభ్యుల మరియు ప్రభుత్వ డిపార్ట్మెంట్ పెద్దల అనుమతితో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంతేకాకుండా మరి కిరణ్ కుమార్ గురించి చెప్పాలంటే మరి మాటలు చాలవు. ఎందుకంటే ఆయన డిపార్ట్మెంట్లో 2000 సంవత్సరంలో మరి డిపార్ట్మెంట్లోకి వచ్చారు. అంచెలంచెలుగా మరి గ్రేహౌండ్స్లో, తర్వాత ఏపీఎస్పీలో, తర్వాత ఏఆర్లో ఈనాడు పనులు విధులు నిర్వహిస్తూ మరి అకాల మరణం పొంది ఉంటున్నారు. మరి ఇటు ప్రజల్లో అయితేనేమి, అటు డిపార్ట్మెంట్లో అయితేనేమి, కుటుంబ పరంగా అయితేనేమి మరి ఆయన పొందినటువంటి మన్ననలు అవి చెప్పుకోవడానికి సాధ్యమైనటువంటి కాదు. మరి ఒక వ్యక్తి కాదు ఆయన, నిజంగా చెప్పాలంటే అందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి మహా వ్యక్తిగా మేము అభివర్ణిస్తున్నాం. మరి ఏదేమైనప్పటికీ ఆ యొక్క కుటుంబానికి ఎవరూ లేరు అని అనుకున్నటువంటి సందర్భంలో మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం మేమున్నాము ఆయన వెంట, ఆయన కుటుంబం వెంట అంటూ మరి ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి అనిత ఆపరేషన్ కొరకైతేనేమి, మరి మనోధైర్యం ఇచ్చేదానికైతేనేమి ముందున్నారు. విశేషంగా చెప్పుకోవాలంటే వారి డిపార్ట్మెంట్ తరఫున చాలా సహాయ సహకారాలు అందించుంటున్నారు. మరి ఎస్పీ గారు అప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ సార్ గారు అయితేనేమి, మరి అడిషనల్ ఎస్పీ హనుమంత్ సార్ అయితేనేమి, వీరందరూ కూడా మరి ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారి సహాయ సహకారాలకి మరి ప్రజలకి, మరి డిపార్ట్మెంట్కి, మరి స్నేహితులు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి అదేవిధంగా వారి కుటుంబానికి అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.